అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, టీడీపీ నేతని హత్య, తీవ్ర కోపంలో చంద్రబాబు. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. పలాసలో ఓ టీడీపీ నేత హత్య కోసం బీహార్ గ్యాంగ్కు సుఫారీ ఇవ్వడం కలకలం రేపింది. వైసీపీ పాలనలో టీడీపీ శ్రేణులే లక్ష్యంగా దాడులు చేశారు. అమాయకుల భూములపై లిటిగేషన్లను పెట్టి మధ్యవర్తిత్వం వహించి భారీగా డబ్బులు గుంజారు. ప్రభుత్వ భూములు ఆక్రమించి అప్పనంగా అమ్మేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వారి ఆగడాలు సాగడం లేదు. దీంతో బీహార్ రాష్ట్రానికి చెందిన గ్యాంగ్ను రాష్ట్రంలో దించి టీడీపీలు పట్టణ అధ్యక్షుడిని అంతమొందించేందుకు పథకం వేశారు. ఆ ప్లాన్ బెడిసికొట్టి టెక్కిలి పోలీసులకు బీహార్ గ్యాంగ్ దొరికిపోవడంతో వాస్తవాలు బయటపడ్డాయి. వారిచ్చిన సమాచారం మేరకు ఇద్దరు వైసీపీ నాయకులు పోలీసులు రహస్యంగా విచారించినట్టు సమాచారం. కాగా తమ పార్టీ వాళ్లను పోలీసులు టీడీపీ నాయకులు కిడ్నాప్ చేశారంటూ మాజీ మంత్రి డాక్టర్ సీదిరి అప్పలరాజు ఆదివారం రాత్రి కాశీబుగ్గ పోలీస్ స్టేషన్ వద్ద ఆందోళన చేపట్టడం చర్చనీయాంశంగా మారింది. పలాసలో పట్టణ టీడీపీ అధ్యక్షుడు బండ నాగరాజు ఫైర్ బ్రాండ్గా ఎదిగారు. గత వైసీపీ పాలనలో ఆ పార్టీ నాయకులు అక్రమాలపై ఎదురొడ్డి పోరాడారు. గతంలో ఓ లాడ్జ్లో సేద తీరుతున్న నాగరాజు, ఆయన అనుచరులపై ఓ డీఎస్పీ, ఆయన అంతరక్షకులు, వైసీపీ నాయకులు దాడి చేసి తీవ్రంగా గాయపరిచారు. ఆయన ఇల్లు నిబంధనలకు విరుద్ధంగా నిర్మించారని, వంశధార కాలువ ఆక్రమించి రోడ్డు వేశారంటూ అప్పట్లో అర్ధరాత్రి వేళ పోలీసులతో వీరంగం సృష్టించారు. ఎంపీ రామ్మోహన్ నాయుడు, అప్పటి టీడీపీ రాష్ట్ర కార్యదర్శిగా వ్యవహరించిన ప్రస్తుత ఎమ్మెల్యే గౌతు శిరీషు, ఇచ్చాపురం ఎమ్మెల్యే బెందాళం అశోక్ వంటి వారు కూడా ఆ రాత్రి వేళ నాగరాజుకు సాంఘీభావం చెప్పడంతో పాటు అరెస్ట్ అయ్యారు కూడా. అయితే ఇప్పుడు టీడీపీ నేతను హత్య కోసం బీహార్ గ్యాంగ్కు సుఫారీ ఇవ్వడం పట్ల తీవ్ర కోపంతో చంద్రబాబు ఉన్నట్లు తెలుస్తుంది. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.